Here's the review of Beauty. రీసెంట్గా జీ ఫైవ్లో రిలీజ్ అయిన ఈ సినిమా చూశాక నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా బాగుంది కూడా సినిమా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా స్టోరీ రాసిన ఆర్వి సుబ్రహ్మణ్యం గారిని అయితే మెచ్చుకోవాలి మనం. మరీ ముఖ్యంగా ఈ మూవీ డైరెక్టర్ అయిన జేఎస్ఎస్ వర్ధన్ గారికి అయితే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. అసలు ఏం డైరెక్షన్ సార్ మీద అయితే హ్యాట్స్ ఆఫ్ రియల్లీ. ఆ స్టోరీ టెల్లింగ్ కానీ స్క్రీన్ ప్లే, ప్రెజెంటేషన్ అన్ని చాలా బాగున్నాయి. మరీ ముఖ్యంగా సినిమా క్లైమాక్స్లో ఒక సీన్ ఉంటుంది, ఒక్కటే ఫ్రేమ్లో రెండు వేరియంట్స్ ఉంటాయి. ఆ సీన్ చూశాక నాకైతే మైండ్ బ్లో అయింది. అసలు ఇలా కూడా డైరెక్షన్ చేయొచ్చా అని అనిపించింది నాకైతే. ఇప్పుడున్న మన సొసైటీకి ఈ సినిమా ఒక మంచి మెసేజ్ లాంటిది. మనం ఏదైనా లవ్ స్టోరీ సినిమాలు చూసేటప్పుడు హీరో హీరోయిన్కి సపోర్ట్ చేసేవాళ్ళం. అరే వీళ్ళ లవ్ని ఒప్పుకోవచ్చు కదా, ఎందుకు అలా చేస్తున్నారని అనుకుంటాం. ఫర్ the first time నాకు ఈ సినిమా చూస్తున్నంతసేపు వాళ్ళ లవ్ స్టోరీ కంటే వాళ్ళ పేరెంట్స్కి ఎక్కువ సపోర్ట్ చేయాలనిపించింది. అరే ఈ అమ్మాయి ఎందుకు ఇప్పుడు ఇలా చేస్తుంది, వారితో వెళ్ళడం అవసరమా అని అనిపించింది. సినిమా చాలా బాగుంది. ఫ్యామిలీతో చూడొచ్చా అంటే ఖచ్చితంగా ఫ్యామిలీతోనే చూడాలి ఈ సినిమా. ఫాదర్ క్యారెక్టర్లో చేసిన నరేష్ గారు అయితే చాలా బాగా చేశారు. అలాగే మదర్ క్యారెక్టర్ చేసిన వాసుకి గారు కూడా చాలా బాగా చేశారు. ఈ సినిమాని థియేటర్లో మిస్ అయిన వాళ్ళు ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. మీ ఇంట్లో పిల్లలు కానీ ఉంటే వాళ్ళతో కలిసి ఈ సినిమాని ఖచ్చితంగా చూడండి. ఓటీటీ జీ ఫైవ్లో తెలుగులో స్ట్రీమ్ అవుతుంది.